ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారత్ ఖతార్ దేశాలు ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేలా పలు అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆక్వా సాగుకు తగిన సౌకర్యాలు కల్పించి ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణ ప్రభుత్వం ముందంజలో ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్పై తిరుపతిలో నిర్వహించే సమావేశంలో కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు పాల్గొంటారు. ఐసీసీ చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు నుంచి ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. భారత్ ఖతార్ దేశాలు ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేలా అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నాయని విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి అరుణ్ కుమార్ చటర్జీ వెల్లడించారు. భారత్లో పర్యటిస్తున్న ఖతార్ పాలకులు Sheikh Tamim bin Hamad Al Thani నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య పలు ద్వైపాక్షిక చర్చలు జరిగాయని అరుణ్ కుమార్ చటర్జీ తెలిపారు. ఈ సమావేశంపై నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
Sheikh Tamim bin Hamad Al Thani, the Amir of the State of Qatar, is on a state visit to India at the invitation of the Honorable Prime Minister of India, Shri Narendra Modi. This shows not only the strength of the relations between the two countries, but also the high personal regard that both the leaders, both leaders recall the historic trade linkages, deep-rooted people-to-people ties, and robust bilateral relations between both the countries.
ఆంధ్రప్రదేశ్లో ఆక్వా సాగుకు తగిన సౌకర్యాలు కల్పించి ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Global forum for sustainable transformation G F S T ఆధ్వర్యంలో విజయవాడలో జరిగిన aquaculture innovation tech two point O సమావేశం ముగింపు కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆక్వా రైతులు గ్రీన్ ఎనర్జీని అందిపుచ్చుకోవాలని అన్నారు. ఆక్వా ఫారాలు, పరిశ్రమల్లో సౌర విద్యుత్ ఉత్పత్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాయంకాలం ఢిల్లీ వెళ్లనున్నారు. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో రేపు జరగాల్సిన రాష్ట మంత్రివర్గ సమావేశం వాయిదా వేసినట్లు అధికారులు వెల్లడించారు.
సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణ ప్రభుత్వం ముందంజలో ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. సైబర్ నేరాలకు పరిష్కారాలపై హైదరాబాద్లో నిర్వహించిన షీల్డ్ రెండు వేల ఇరవై ఐదు రేవంత్ రెడ్డి తెలియజేస్తూ,
దేశంలోనే సైబర్ క్రైమ్ను నిరోధించడంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు విభాగం ముందు బాగానే నిలబడ్డది. సైబర్ క్రైమ్ అనేది sky is the limit for crime. ఏ దేశంలో అయినా ఎక్కడైనా ఉండి ఏ నేరమైనా చేయొచ్చు. ఆ నేరం ఎక్కడి నుంచి జరిగింది కనుక్కోవడం ఒక ఇబ్బంది అయితే, నేరం చేసిన వాళ్ళని గుర్తించడం రెండో ఇబ్బంది అయితే, నేరం చేసిన వాళ్ళని పట్టుకొని శిక్షించడం మూడవ ఇబ్బంది. ఇన్ని రకాల ఇబ్బందుల నేపథ్యంలో నేరం జరగకుండా నిరోధించాల్సిన బాధ్యతనే మన పోలీస్ వ్యవస్థ మీద ఉన్నది. దేశం మొత్తం ఒక యూనిట్గా ఈ సైబర్ క్రైమ్లో పనిచేయాల్సిన అవసరం ఉన్నది.
ఆంధ్రప్రదేశ్లో రెడ్ క్రాస్ సేవలు మరింత బలోపేతం చేయాలని governor justice S Abdul Nazeer పిలుపునిచ్చారు. విజయవాడలోని రాజ్భవన్లో గవర్నర్ను రెడ్ క్రాస్ రాష్ట శాఖకు నూతన చైర్మన్గా ఎన్నికైన వైడి రామారావు నిన్న మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రాలలో ప్రజలకు నాణ్యమైన సేవలు అందుతున్నాయని అన్నారు. రాబోయే రోజుల్లో అన్ని రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులను ఆధునీకరించి మరిన్ని మెరుగైన సేవలను అందించాలని సూచించారు. ఈ సందర్భంగా చైర్మన్గా ఎన్నికైన రామారావును గవర్నర్ అభినందించారు. రెడ్ క్రాస్ చేపట్టబోయే అన్ని సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందజేస్తానని గవర్నర్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
భారతీయ జనతా పార్టీకి చెందిన ఆంధ్రప్రదేశ్ విభాగం కేంద్ర బడ్జెట్పై ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఈ వార్షిక బడ్జెట్లో ప్రజల ప్రయోజనార్థం తీసుకువచ్చిన కొత్త పథకాలు, పలు కీలక అంశాలపై ప్రజలకు తెలియజేసేందుకు కేంద్ర మంత్రులు పలు ప్రాంతాల్లో పర్యటించి ప్రసంగిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు తిరుపతిలో జరిగే సమావేశంలో కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొంటారు. క్యాన్సర్ స్క్రీనింగ్పై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడులో నిర్వహించిన క్యాన్సర్పై అవగాహన కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక స్థాయిలో గుర్తిస్తే క్యాన్సర్ను నిరోధించవచ్చని అన్నారు. క్యాన్సర్ కారకాలపై విస్తృత అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని సత్యకుమార్ యాదవ్ పేర్కొంటూ,
గులేరియా బేర్ సిండ్రోమ్ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది కొత్తగా పుట్టిన వ్యాధి కాదు, కొన్ని దశాబ్దాలుగా ఉన్న వ్యాధి. ప్రపంచవ్యాప్తంగా లక్ష మంది జనాభాకి ఒకరికి లేదా ఇద్దరికి వచ్చే అవకాశం ఉంది. ఎనభై ఐదు శాతం ఈ బారిన పడేవారు ఆటోమేటిక్గానే తగ్గిపోతారు. కానీ పదిహేను శాతం మందికి ఈ ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అన్ని ఆసుపత్రుల్లో కూడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ అందుబాటులో పెడుతున్నాం. కాళ్ళల్లో తిమ్మిర్లు ఉన్నప్పటికీ లేదా మొద్దుబారుతున్న లక్షణాలు కనిపిస్తున్నప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంది. ప్రాథమిక దశలోనే గుర్తిస్తే వ్యాధి తగ్గిపోతుంది.
మొఘల్ పాలనను వ్యతిరేకించి సుస్థిర పాలన అందించి గూఢచారి వ్యవస్థలో దిట్టగా పేరొందిన ఛత్రపతి శివాజీ జయంతి ఈరోజు. శివాజీ అసలు పేరు శివాజీ రాజా భోన్స్లే. మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన మహావీరుడు, జాతీయ భావాన్ని ప్రజల్లో పాదుకొల్పిన ఛత్రపతి శివాజీ పదహారు వందల ముప్పైవ సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన వైశాఖ మాసంలో పూణేలోని జున్నార్ పట్టణం సమీపంలో శివనేరి కోటలో షహాజీ జిజాబాయి దంపతులకు జన్మించారు. యుద్ద నైపుణ్యంలో పేరుగాంచిన శివాజీ పేరు వినగానే సింహగఢ్ యుద్దం, ప్రతాప్గఢ్ యుద్దాలు గుర్తొస్తాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పంతొమ్మిదవ సంచిక ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, ఆగ్నేయ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువ నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
దిగువ ట్రోపో ఆవరణంలో ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో నైరుతి మరియు ఆగ్నేయ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ క్రికెట్ టోర్నమెంట్ ఈసారి పాకిస్తాన్, యూఏఈ వేదికలుగా జరుగుతోంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు పాకిస్తాన్లోని కరాచీ నేషనల్ స్టేడియంలో పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్ల మధ్య ఈ ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్ జరగనుంది. తదుపరి మ్యాచ్లో భాగంగా భారత్ తన తొలి మ్యాచ్ను రేపు దుబాయ్లో బంగ్లాదేశ్తో ఆడనుంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్, ఖతార్ దేశాలు ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేలా పలు అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆక్వా సాగుకు తగిన సౌకర్యాలు కల్పించి ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణ ప్రభుత్వం ముందంజలో ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు.